Young tiger N T R fans Devara cinema గురించి తెగ వెయిట్ చేస్తున్నారు. ఏప్రిల్ ఐదున రిలీజ్ కావాల్సిన ఈ సినిమా దాదాపు వాయిదా పడినట్లే. ఇక ఈ మూవీ టీం నుంచి అధికారిక ప్రకటన ఒకటే రావాల్సి ఉంది. అయితే తాజాగా దేవర నుంచి ఒక సాలిడ్ అప్డేట్ లీక్ అయింది. ఈ సినిమా ఓవర్సీస్ బిజినెస్ డీల్ భారీ ధరకి క్లోజ్ చేశారట. ప్రధానంగా తమిళ సినిమాలను పంపిణీ చేసే హంసిని ఎంటర్టైన్మెంట్స్ దేవర ఓవర్సీస్ హక్కులను దక్కించుకున్నట్లు సమాచారం. మొత్తం ఇరవై ఏడు కోట్లకు ఈ రైట్స్ ను కొనుగోలు చేసిందట. అంటే బ్రేక్ ఈవెన్ మార్క్ ను సాధించాలి అంటే దేవరా సినిమా ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ గ్రాస్ ను సాధించాలి. దేవరా సేఫ్ జోన్ లో ఉండడానికి ఒక్క అమెరికాలోనే ఐదు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేయాలి. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది. దేవరికి ఈ రేంజ్ లో ఓవర్సీస్ బిజినెస్ అవుతుందని ఊహించలేదు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఈ విషయంలో ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇక ఈ సినిమాలో విలన్ గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ ఇటీవల గాయపడిన విషయం తెలిసిందే. ఆయన శస్త్రచికిత్స చేయించుకోవడంతో సినిమా షూటింగ్ వాయిదా పడింది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. అనిరుద్ధ్ సినిమాకి మ్యూజిక్ ఇస్తున్నాడు. జనతా గ్యారేజ్ తర్వాత కొరటాల శివతో ఎన్టీఆర్ నటిస్తోన్న రెండో సినిమా దేవర. ఇటీవల మూవీ టీం ఓ గ్లింప్స్ ను రిలీజ్ చేసింది. ఒక నిమిషం ఐదు సెకండ్లు ఉన్న ఈ వీడియోలో దేవర పాత్రను పరిచయం చేశాడు కొరటాల శివ. సముద్ర తీరంలో ఎన్టీఆర్ నరుకుడు చూసి ఫ్యాన్స్ తెగ సంబరపడిపోయారు. ఇక గ్లింప్స్ లో ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ కూడా అదిరిపోయింది. ఈ సముద్రం చేపల కంటే కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూసినట్టుండాది, అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారు అంటూ రక్తపు మరకలు వంటిన ఆయుధాన్ని సముద్రంలో కడుగుతూ ఎన్టీఆర్ డైలాగ్ చెప్పారు.